మార్చచ్చు కదరా.
రే, ఉప్మా తీరి తెలీదా నీకు?
ఏందది?
రే, ఇంటికి వచ్చిన చుట్టాలకి రోజు చికెన్లు మటన్లు పెట్టామనుకో, దొబ్బి తిని పడుకుంటారు. అదే రోజు ఉప్మా పెట్టామనుకో, రెండు రోజుల కంటే ఎక్కువ ఉండరు. మళ్ళీ ఇంటికి రమ్మన్న కూడా రారు. That is called upma theory. నీకు విషయం తెలుసా, మన దగ్గర ఇంకా ఐదు కిలో ఉప్మా రవ్వ ఉంది.
నీకు దండవరా బాబు.
సర్లే గానీ త్వరగా వెళ్ళి ఉప్మా తిని అయిపోద్ది. నో! ఇప్పటికి ఈ ఆయిల్ వల్ల జరిగిన అనర్థాలు చాలు. వాళ్ళు రేపు వెళ్ళిపోతున్నారు. ఈ లోపల జుట్టుకు గాని ఆయిల్ పెట్టావా, అర్బన్ క్లాప్ ఫోన్ చేసి గుండు కొట్టించేస్తాను.
చచ్చా, గుండెం బాగుంటుందిరా. అది కాదురా, జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉంటాయి అంటేను.
మూడు బలంగానే ఉంటుంది.
రేయ్, న్యూస్ చూద్దురా.
ఏ, నాకు మూడు లేదురా.
మూడు కాదురా, నీ మాడు బయలుపోయి న్యూస్ వస్తుందిరా.
देश आज एक महत्वपूर्ण निर्णय करने जा रहा है। आज रात बारह।